Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఆల్ మిక్స్ పౌడర్ మొక్కలకు పూత నిలబడడానికి, క్రాఫ్ కాయడానికి, పళ్ళు కానీ ఏ మొక్కలైనా సరే, ఎంతటి మొండి మొక్క అయినా సరే పువ్వులు రావడానికి చాలా యూజ్ అవుతుంది ఆల్ మిక్స్ పౌడర్. మన ఇంట్లో ఎటువంటి పౌడర్స్ రూపంలో ఉన్నా ఇలాంటి నువ్వులు కానీ లేదా పల్లీలు కానీ ఈ శనగపిండి కానీ ఇలా అన్నీ అన్నీ కలిపి ఆల్ మిక్స్ పౌడర్ తీసుకున్నారనుకో చాలా బాగుంటుంది. ఈరోజైతే నేను కొన్ని ప్రిపేర్ చేసుకున్నాను. అవి ఎంత ఉపయోగకరం అంటే మొక్కలకి, ఇక అవి ఇచ్చారంటే చూడండి చాలా చక్కగా పనిచేస్తుంది. ఇది ఎలా రెడీ చేసుకున్నాను, ఏమేమి మిక్స్ చేశాను ఇందులో అనేది మీకు పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలియజేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ముందైతే నేను రెండు రోజులు అరికెలు ఎండబెడతానని చెప్పాను కదా, అవి ఎండబెట్టిన తర్వాత ఒక మిక్సీ జార్లో ఒక నాలుగైదు దాల్చిన చెక్క తీసుకోవాలి. దాల్చిన చెక్క దేనికంటే మనం మిక్స్ సాయిల్లో ఉండే ఎటువంటి ఇన్సెక్ట్స్ ఏమైనా ఉన్నా కూడా సాయిల్ని సారవంతంగా చేస్తుంది. అందుకని చెప్పేసి కొంచెం నేను చెక్క అయితే తీసుకుంటున్నాను. చెక్క తీసుకొని ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఇందులోనే రెండు రోజులు ఎండ పెట్టుకున్న అరికెలు ఏవైతే ఉన్నాయో, మీ దగ్గర అరికెలు కావచ్చు, కూరలు కావచ్చు, సామలు కావచ్చు, ఏవైనా సరే తీసుకోండి. కానీ బాగా ఎండబెట్టుకోవాలి, పచ్చిగా ఉన్నవి గ్రైండ్ అవ్వవు సరిగా. ఇలా నేనైతే ఒక పెద్ద గ్లాస్ అయితే తీసుకున్నాను. తీసుకొని వీటిని గ్రైండ్ చేసుకున్నాను. మరీ ఫైన్ పౌడర్ అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం బరకగా ఉన్నా కూడా సరిపోతుంది. ఇలా పౌడర్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పౌడర్లోనే ఆల్ మిక్స్ పౌడర్గా మనం రెడీ చేసుకోవచ్చు. ఆల్ మిక్స్ అంటే అన్ని రకాలు కలిపేసిన పౌడర్ని ఆల్ మిక్స్ అంటారు. ఒక్కసారి చేసి పెట్టుకున్నారనుకో ఈ పౌడరు వారానికి ఒకసారి అలా మొక్కలకి ఇవ్వచ్చు. ఈ విధంగా పౌడర్ అయితే ఇట్లా చేసుకున్నాను, మరి మెత్తటి పౌడర్ ఏం కాకుండా చేసుకున్నాను. ఇప్పుడైతే నేను ఇది పైకి తీసుకెళ్ళి ఇంకా నా దగ్గర నేను సమ్మర్లో చేసుకున్నాను కదా బనానా పౌడరు, ఇంకా వాడంగా ఇది మిగిలిపోయింది. ఇంక ఈసారిగా మొక్కలకు మొత్తం ఇచ్చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే చాలా రోజుల నుంచి ఇంకా వాడినాను. ఇంక ఇది ఈ కొంచెం క్వాంటిటీ ఉంది. ఇక మళ్ళీ ఈ పౌడర్ చేసుకోవాలంటే సమ్మర్లోనే చేసుకోవాలి, లేదంటే వింటర్లో కూడా బాగా ఎండలు కొట్టినప్పుడు కూడా చేసుకోవచ్చు. ఇందులోనే ఆ బనానా పౌడర్లోనే ఇప్పుడు మనం ఏదైతే ఉందో ఇదంతా మనం మిక్సీ పట్టుకున్న అరికెల పౌడర్ కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా మొత్తం మిక్స్ అయ్యే విధంగా వేసుకొని, అలాగే ఇందులో మీ దగ్గర ఎగ్షెల్ పౌడర్ కానీ, బూడిద కానీ, లేదంటే వేప పిండి కానీ, ఇందులో ఆల్రెడీ నేను దాల్చిన చెక్క కూడా వేసాను కదా, వర్నీ కంపోస్ట్ కానీ, ఎర్రటి సాయిల్ కానీ, ఆల్ మిక్స్ పౌడర్గా మనమే రెడీ చేసుకోవచ్చు. బయట చాలా కాస్ట్ ఉంటుంది, అసలు అంత కొనాల్సిన అవసరం లేదు. ప్రతిదీ ఇంకా చాలా పౌడర్స్ మీకైతే నెక్స్ట్ నెక్స్ట్ చూపిస్తూ ఉంటాను. ఇందులో నేనైతే వేప పిండి కూడా కలుపుతున్నాను. వేప పిండి కూడా కొనకుండా మీ దగ్గర వేప చెట్టు ఉన్నట్లయితే వాటికి కాయలు కాసి కింద పడినప్పుడు అవి తెచ్చి కూడా ఎండలో ఎండబెట్టి మిక్సీ చేసుకోవచ్చు.
ఇక్కడ నేను బూడిద కూడా కలుపుతున్నాను. అయితే ఇంకొక నెక్స్ట్ వీడియోలో ఏంటంటే ఇంకా నెక్స్ట్ వీడియోలో కూడా నేను కొన్ని చేస్తాను పౌడర్స్, అందులో ఎగ్షెల్స్ ఇంకా మిగతావన్నీ కలిపి చేసుకుందాము. ప్రస్తుతానికైతే ఇక్కడైతే నేను ఒక ఐదు ఇంగ్రీడియంట్స్ కలిపి ఈ పౌడర్ అయితే రెడీ చేసుకున్నాను. ఒకటి బూడిద, ఒకటి బనానా పౌడరు, రే మూడోది వచ్చేసి అరికెల పౌడర్, దాల్చిన చెక్క, ఇందులో కొంచెం వర్మీ కంపోస్ట్ కూడా కలిపాను. మొత్తం ఐదు కలిపి చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఇంకా మనం మన దగ్గర ఎన్ని ఉన్నా కూడా అన్నీ కలిపి ఒక పౌడర్ చేసుకున్నారనుకో మొక్కలకి చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడైతే నేను అన్ని కలిపిన ఈ పౌడర్ని ఆల్రెడీ బీభత్సమైన ఎండ కూడా ఉంది, మొక్కలకు వాటర్ కూడా చాలా అవసరం. ఇది మొక్క మొదల్లో వేసుకున్న తర్వాత కూడా వాటర్ కూడా ఎమ్మటే ఇచ్చుకోవాలి, ఎందుకంటే మొక్కలకు వర్షం లేక అవి మొక్కలు కూడా వాడిపోయినట్లుగానే ఉన్నాయి. ఇలా అయితే మొత్తం రెడీ చేసుకున్నదైతే పౌడర్ని నేను తీసేసుకొని వెంటనే కలిపేసుకొని వెంటనే ఇవ్వచ్చు. మొక్క మనకు ఏదైతే మొదలు ఏదైతే ఉందో ఆ మొదల్లో వేసుకోవాలి. ఆ మొదల్లో వేసుకుంటే ఇంకా డైరెక్ట్ వాటర్ వేసినప్పుడు మొక్క అనేది తీసుకుంటుంది. అన్ని మొక్కలకు ఇవ్వచ్చు. ఇది పువ్వులు కానీ వెజిటేబుల్స్ కానీ ఇంకేవైనా సరే ఇవ్వ ఇచ్చుకోవచ్చు. పాలకూర మొక్కలకు కూడా ఇవ్వచ్చు. ఇందులో ఏం బెల్లం కలిపి లేదు కాబట్టి పాలకూర పైన కూడా చల్లొచ్చు. ఏమైనా చిన్న చిన్న హోల్స్ చేస్తూ ఉంటాయి కదా పాలకూరని, వాటికి బూడిదను కూడా చల్లొచ్చు. ఎటువంటి పురుగులు క్రిమి కీటకాలు లేకుండా కూడా పోతుంది. చిన్న చిన్న హోల్స్ పెడుతూ ఉంటాయి. ఇప్పుడు వర్షాలకి నా గార్డెన్లో కూడా మొత్తం ఎలా అంటే చిక్కుడు పాదు మొత్తం కూడా చిన్న చిన్న ఇన్సెక్ట్స్ తినేస్తున్నాయి. దానికి రెమెడీ కూడా మళ్ళీ ముందు ముందు వీడియోలలో చేసుకుందాం. చాలా అవసరం, ముందైతే అదే చేయాలి అనుకున్నా, ఈసారి అయితే అదే చేస్తాను. ఇట్లా నేను కలిపి పెట్టుకున్న ఆ పౌడర్ అయితే అన్ని మొక్కలకైతే ఇచ్చుకుంటూ వెళ్ళాను. మిర్చి కానీ, మందార కానీ, లేదంటే కాటన్ ప్లాంట్, ఇక్కడ బీన్స్, కాకర మొక్కకి, చిక్కుడు మొక్కకి, ఇంకా పూల మొక్కలకు అన్నిటికీ ఇస్తూ వెళ్తున్నాను. ఇక్కడ కరివేపాకు మొక్క కానీ, కనకాంబరాలు అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. ఇక్కడ చూడండి చామంతులకు కూడా ఇచ్చుకుంటూ వెళ్తున్నాను. అన్నిటికీ సరిపోయే విధంగానే చేసుకున్నాను నేను. నా మొక్కలకు ఈ క్వాంటిటీ అయితే అంతా సరిపోయింది. ఇంకా కొంచెం కావాలి అనుకుంటే నేను ఇప్పుడు మీకోసం చూపించాలి కాబట్టి ఇంత టైం తీసుకున్నాను. నేను ఇంకా మిగతా మొక్కలకి ఇవ్వాలి అనుకుంటే వెంటనే చేసేసుకొని వెంటనే ఇస్తూ ఉంటాను. నా దగ్గర ఎప్పుడు కూడా అన్నీ రెడీగానే ఉంటాయి కాబట్టి వెంటనే కల్పించి ఇచ్చేస్తూ ఉంటాను. ఇంకా కొంచెం మళ్ళీ నెక్స్ట్ మరి ఇంకొకటి పౌడర్ ఇంకొక ఐదు రకాలు మళ్ళీ కలుపుకొని మళ్ళీ ఒక ఆల్ మిక్స్ పౌడర్ చేసుకుందాము. అప్పుడు కూడా మీకు మళ్ళీ షేర్ చేస్తాను. మన ఇంట్లో ఉండేటివే, బయట ఏమి కొనని అవసరం లేదు. ఇందులో అయితే నేనైతే కొన్నది ఏమీ లేదు, అన్నీ ఇంట్లో ఉన్న వాటినే కలిపేసి ఇలా చేసుకున్నాను. చాలా బాగా పనిచేస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ మొక్కలకి ఇవ్వండి. ఎంత ఉపయోగకరం ఉంటుందంటే మీరు ఇచ్చాక రిజల్టే చూడొచ్చు. ఇందులో ఇంకా మరింత బలాన్ని పెంచాలంటే శనగపిండిని కూడా కలుపుకొని ఇవ్వండి, చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఆ మొదల్లో నేను ఆ పౌడర్ వేసాను కదా, మొక్కలకు వాటర్ కూడా ఇప్పుడు అవసరమే. చాలామంది సాలిడ్ రూపంలోనే చూపించమంటారు కదా, అందుకే నేను లిక్విడ్ రూపంలో కూడా చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఇప్పుడు అది ఇచ్చిన వెంటనే వాటర్ కూడా ఇవ్వాల్సి వస్తుంది కదా, అందుకని చెప్పేసి అదేదో లిక్విడ్ రూపంలో ఇచ్చుకుంటే ఇంకా డబుల్ పని ఉండదు కదా అని చెప్పేసి ఇప్పుడు కూడా నేను చాలా వరకు లిక్విడ్ రూపంలో కూడా చేసుకుంటున్నాను. మొక్కలు చూడండి, ఎండకు అసలు వర్షం ఎలా పడుతుందంటే అసలు మొక్క మొదల్లో కూడా తడవట్లేదు, అట్లా ఇలా ఇలా వచ్చి వెళ్ళిపోతుంది. అందుకే మొక్కలన్నిటికీ మళ్ళీ వాటర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు మనము పైప్ పెట్టి కొట్టామనుకో ఇలాంటిదంతా బయటకు వెళ్ళిపోతుంది. అందుకనే వాటికి ఎంత వాటర్ కావాలో మళ్ళీ డ్రైన్ హోల్ నుంచి వేస్ట్గా వెళ్ళిపోకుండా ఇలా వాటికి కావాల్సినంత వాటర్ అయితే నేనే ఒక మగ్గుతో ఇస్తున్నాను. ఇలా ఇచ్చుకోవడమే బెటరు. పైప్తో అంటే ఎక్కువ మొక్కలు ఉంటే ఇలా ఇవ్వడం కష్టం కాబట్టి పైప్ వాడుతూ ఉంటారు. నేను కూడా వాడుతూ ఉంటాను. కాకపోతే ఇలాంటి పోషకాలు ఇవ్వాలన్నప్పుడు మాత్రం వాడను. చాలా ఉపయోగకరంగా చాలా బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇందులో బనానా అనే దాంట్లో కూడా మంచి ఫైబర్ కంటెంట్ ఉంటుంది. బూడిద కూడా మన మొక్కల్లోని ఇలా ఇందులో ఉన్న అది చెక్క కలిపాము కదా, అది కూడా చాలా ఉపయోగకరం ఉంటుంది. ఇప్పుడైతే వర్షాల తర్వాత గాజు పురుగులు, చిన్న చిన్న ఇన్సెక్ట్స్ అయితే బాగుంటాయి. ఈ ఇప్పుడు మన దాల్చిన చెక్క కూడా క్రిమి కీటకాలను చంపుతుంది. ఇంకొకసారి అయితే నెక్స్ట్ వీడియోలో ఓన్లీ దాల్చిన చెక్క వాటరు మొక్కలకి ఇచ్చుకుంటే చాలా యూజ్ ఉంటుంది. అది ఎలా చేసుకోవాలో మళ్ళీ చూపిస్తాను మీకు. చూసారు కదా ఫ్రెండ్స్, అరికెలతో ఈ విధంగా మంచి సాలిడ్ రూపంలో పౌడర్ చేసి ఒక్కసారి చేసి పెట్టుకోండి. మీకు ఇది చేసి ఫ్రిడ్జ్లో కానీ ఇచ్చే ముందు ఒక రెండు మూడు గంటలు బయట పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో బయట పెట్టుకుంటే పురుగు పడుతుంది కాబట్టి మిక్సీ చేసుకొని కలిపేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఈ పౌడర్ ఒక్కటి చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత ఇందులో కలిపేసి మొక్కలకి ఇవ్వండి. మీ దగ్గర బనానా పౌడర్ లేకపోతే దాంట్లో ఎగ్షెల్స్ పౌడర్ వేసుకొని చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు, చాలా బాగా పనిచేస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Please like my.